అధికారం మా చేతిలో ఉంటే ఏమైనా చేయొచ్చు అని రెచ్చిపోయే నాయకులకి సరైన సమాధానం చెప్పే వాళ్ళు ఉంటారు. సరైన సమాధానం చెప్పే రోజు వస్తుంది ఖచ్చితంగాను. వాళ్ళు చేయించిన హత్యలు కానీ, దాడులు కానీ, కబ్జాలు కానీ, స్కాములు కానీ ఏదైనా కూడాను ఖచ్చితంగా ఒకరోజు బయటకు వస్తాయి. వాటిని నిగ్గు తేలుస్తారు ప్రజలు అనే విషయం అయితే క్లియర్ కట్ గా అర్థమైపోతుంది అని చెప్పేసి ఈ మధ్య కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి అర్థమవుతుంది. అయితే ప్రస్తుతం మనం తీసుకుంటే వైసీపీ కీలక నేత అలాగే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి సంబంధించి మరొక కీలకమైన కేసు అయితే నమోదైంది. మరి ఈ కేసులోని ఇప్పటికే ఆల్మోస్ట్ ఆయన జైల్లో ఉండి వచ్చారు గతంలోని. మరి మరలా ఈ కేసులో కూడాను వంశీ మరోసారి జైలుకి వెళ్ళబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. అయితే అసలు ఏంటి కేసు, ఎవరు ఈ కేసును నమోదు చేశారు, ఎక్కడ నమోదైంది, వల్లభనేని వంశీ ప్రధాన నిందితుడిగా ఈ కేసు నమోదు చేయబడింది, వంశీతో పాటు ఇంకెవరైనా ఉన్నారా, దీని వెనుక అసలు ఎవరి హస్తం ఉంది అనే కోణంలోనైతే దర్యాప్తు కొనసాగుతూ ఉంది. మరి అసలు ఏంటి అనేది మనం కూడా ఒక్కసారి చూసుకుందాం. అసలు ఈ కేసు ఎవరు ఫైల్ చేశారు, మరలా కూడా వల్లభనేని వంశీకి ఉచ్చు బిగుసుకోబోతోందా అన్నదైతే ఒక్కసారి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మరి ఆ గతంలో కూడా వైసీపీ నేతలకి సంబంధించి లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఇట్లాగా ఒక్కొక్క నేత మీద కూడా కంప్లీట్ గా వాళ్ళు చేసిన గతంలో చేసిన అన్నింటినీ కూడా బయటికి తీసే ప్రయత్నమే చేస్తున్నారు. ఒక్కొక్క స్కామ్ కూడా బయటికి వస్తూ ఉంది. మరి ఇప్పుడు మళ్ళా వంశీకి అంటే పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ టార్గెటెడ్ గానే వీళ్ళ మీద మాచవరం పోలీస్ స్టేషన్ లో వల్లభనేని వంశీపై కేసు నమోదైంది. సునీల్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుతో వంశీపై కేసును నమోదు చేశారు. 2024లో జూలైలో తనపై వంశీ ఆయన అనుచరులు దాడికి పాల్పడినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. వంశీతో సహా మరో 8 మందిపై మాచవరం పోలీసులు కేసులు నమోదు చేసుకున్నారు. సత్యవర్ధన్ ను వంశీ అండ్ కో కిడ్నాప్ చేసి దాడి చేశారని పోలీసులు గుర్తించారు. ఈ కేసులో వల్లభనేని వంశీ జైల్లో ఉండి బెయిలుపై బయటకు వచ్చిన విషయం తెలిసిందే. 2023లో గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేశారు. అయితే ఈ దాడిలో ప్రధాన సాక్షిగా సత్యవర్ధన్ ఉన్నారు. ఈ ఘటనలో ఆయన ఇచ్చిన ఫిర్యాదే కీలకంగా మారింది. ఈ క్రమంలో సత్యవర్ధన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకే వల్లభనేని వంశీతో పాటు ఆయన అనుచరులపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. 2024 జూలైలో తనపై వంశీ అండ్ కో దాడికి పాల్పడ్డారని ఫిర్యాదులో సత్యవర్ధన్ తెలిపినట్లు కనిపిస్తోంది. దీంతో వంశీతో పాటు మరో 8 మందిపై మాచవరం పోలీసులు కేసును నమోదు చేసుకున్నారు. వల్లభనేని వంశీ ఇప్పటికే పలు కేసులను ఎదుర్కొంటున్నారు. గతంలో టీడీపీ కార్యకర్త కిడ్నాప్ బెదిరింపుల కేసులో ఈ ఏడాది ఫిబ్రవరి 16న అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత ఆయనపై వరుసగా కేసులు నమోదయ్యాయి. మొత్తం 11 కేసుల్లో నిందితుడిగా ఉన్న ఆయన 140 రోజుల పాటు జైలులో గడిపి బెయిలుపై విడుదలైన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా మరో దాడి కేసు నమోదు కావడంతో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి వల్లభనేని వంశీ మరొకసారి జైలుకు వెళతారా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర రాజకీయాల్లో పూర్తి స్థాయిలో చర్చ జరుగుతోంది. వల్లభనేని వంశీతో పాటు ఇంకా ఈ కేసులు